Welcome to Kaizer News. నేను వంశీ. ఈరోజు 16th పుట్టిన వాళ్ళు ఎలా ఉండబోతున్నారు, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లక్కీ నెంబర్ ఏంటి, లక్కీ కలర్ ఏంటి అన్నీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఇప్పుడు ప్రజెంట్ మనతో మాట్లాడడానికి కిరణ్ నెహ్రూ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే నానా వంశీ.
సార్, ఇప్పుడు 16th పుట్టిన వాళ్ళు చాలామంది బాగుంటారు, కొంతమంది బాగోరు. పేరు బలమో లేకపోతే వాళ్ళు ఏం చేసుకున్నారో తెలియని విషయంలో చాలామంది కష్టపడినా కూడా మంచి దానికి గుర్తింపు లేకుండా ఉండిపోతున్నారు.
అవునా
సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్, ఎలా ఉండబోతున్నారు చెప్పండి.
నానా, అన్ని డేట్స్తో పోల్చుకుంటే కొంచెం డేంజరస్ డేట్స్ వచ్చి 13, 16, 18. ఈ 16 అనేది సూర్యుడు శుక్రుడు కలయిక.
ఓకే.
సూర్యుడికి శుక్రుడికి పడదు. అస్ట్రాలజీలో కూడా క్లియర్గా సూర్యుడు శుక్రుడు శత్రువుడు అని చెప్తుంటాం. So numerology is extension of astrology.
Yeah.
ఇక్కడ ఏమంటే 1, 6లో పుట్టిన వాళ్ళు పేరు చక్కగా చెక్కి పెట్టుకుంటే, అంటే శాస్త్రోక్తంగా ఒక న్యూమరాలజిస్ట్నో ఒక అస్ట్రాలజిస్ట్నో కలిసి పెట్టుకుని అది మ్యాచ్ అయిపోవాలి, అప్పుడు వీళ్ళకి ఘన విజయాలు.
Okay. Okay.
పేరు మ్యాచ్ కాకపోతే ఈ 1, 6లో కోపం ఎక్కువ ఉంటుంది.
Okay.
వీళ్ళు ఎంత పైకి ఎదిగినా పడిపోతుంటారు, తొందరగా ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి, ఆర్థికంగా ఒడిదొడుగులు ఉంటాయి. సో 16 పుట్టిన వాళ్ళు చాలామంది ఏమంటే సగం పేర్లు వాడి, ఫర్ ఎగ్జాంపుల్ విజయ్ సేతుపతి. సో ఆయన స్టార్టింగ్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేశాడు, ఆయన దుబాయ్లో కూడా పనిచేశాడు. అప్పుడు అందరూ విజయ్ అనేవాళ్ళు. సో విజయ్లో 12 ఉంది, అందుకే ఎవరు కూడా విజయ్ పక్కన ఖాళీ పెట్టుకోరు.
Okay.
Vijay Deverakonda, Vijay Thalapathy, Vijay Sethupathi, Vijay Antony.
Vijay Sitapati. Okay.
So with Vijay, Vijayakanth కొంతమంది పేర్లు విన్నాం మేము ఇట్లా. సో విజయ్ ఒక్కటే అన్నప్పుడు ఏమైందంటే ముందుకి వెనక్కి ఎక్కువ ఉంటుంది, Reverse ఉంటుంది.
Okay.
సో ఆయన రివర్స్ వల్ల చాలా ఏళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ సినిమా రంగం వచ్చినప్పుడు పేరేమంటే విజయ్ సేతుపతి. అది 15 అక్షరాలు, 15 అంటే శుక్రుడు, బాగా కలెక్షన్ కింగ్. సో సినిమాకి రేటు, ఆయన లావు పెరుగుతున్నా ముద్దుగా ఉంటున్నా స్క్రీన్ మీద ఆయన డైలాగ్ డెలివరీ ఎక్సలెంట్.
అవును.
సో చెప్పాలంటే ఒక ప్రకాష్ రాజ్ లాగా ఒక వెల్ పర్ఫార్మింగ్ యాక్టర్ అని చెప్పుకోవాలి.
అవును.
సో ఆయన విజయ్ సేతుపతిలో 16th ఆగస్ట్కి మ్యాచ్ అయ్యే నంబర్స్ ఉన్నాయి, విజయ్లో లేవు.
ఓకే. ఓకే.
అదేవిధంగా జైపాల్ రెడ్డి, ఎవరు మనం జై అనలేదు, జైపాల్ అనలేదు, జైపాల్ రెడ్డి కరెక్ట్గా పిలిచాం కేంద్ర మంత్రిగా, చాలా మంచి పేరు మన తెలంగాణ నాయకుడు.
అవును.
హృతిక్ రోషన్, కృతిక్ లేదు రోషన్ లేదు. సో మయాంక్ అగర్వాల్, పొట్టి శ్రీరాములు, విక్కీ కౌశల్ మొన్న చావా సినిమాతో అదరగొట్టేశాడు.
ఓకే. అవును.
చావా సినిమా చూడండి, మీ టైటిల్ ఒక హెచ్ ఒక ఏ ఎక్కువ చావాలో, CHHAAWA, 7 letters పెట్టారు.
అవును. అవును. yes. అవును.
7 అంటే మనీ, 16 అన్న 7.
ఓకే. ఓకే.
సో సైఫ్ అలీ ఖాన్, మనీషా కొయిరాలా, ఇక్కడ లిస్ట్ తీసుకుంటే సైఫ్ అలీ ఖాన్ మీద మొన్న ఇంట్లో దాడయింది, కత్తిపోట్లు అయ్యాయి.
అవును సార్.
మనీషా కొయిరాలకి ఆమె క్యాన్సర్తో పోరాడి గెలిచారు. సో అందరూ పోరాడి గెలిచే కెపాసిటీ ఉండదు క్యాన్సర్ అంటే, ఖర్చు, ఆ స్ట్రెంగ్త్.
ఉండదు. అవును.
సో ఈ 16 ఏంటంటే హెల్త్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్, బాగాలేకపోతే జైలుకి వెళ్ళే ఛాన్స్.
ఓకే.
అరవింద్ కేజ్రీవాల్ కూడా 16 ఆగస్టు పుట్టారు.
ఓకే.
సో ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు. మన మద్యం స్కామ్లో ఆయన్ని చాలా రోజులు జైల్లో పెట్టాల్సి వచ్చింది.
అవును.
సో ఈ 16లో ఉంటే ఏమంటే పేరు బాగుంటే ఈ ఆపే శక్తి లేదు.
ఓకే.
ఎందుకంటే 16 అంటే కేతువు, కేతువుకి ఎప్పుడు పరిగెత్తాలి, ఎప్పుడు ఆగాలి, ఎప్పుడు ఫైట్ చేయాలి, ఎప్పుడు రిక్వెస్ట్ చేయాలి అన్నీ తెలుసు.
Okay.
వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, స్పిరిచువల్, ఫ్యామిలీకి ఎక్కువ అటాచ్మెంట్గా ఉంటారు, పిల్లల్ని ప్రేమగా చూసుకుంటారు, నాలెడ్జ్ ఎక్కువ.
Okay.
ఎక్కువ మంది 16 పుట్టిన వాళ్ళు ఇంజనీర్లు అవుతారు. 20 to 25% doctors ఉంటారు.
Okay.
అంటే సేవింగ్ హ్యాండ్స్ ఉంటాయి వీళ్ళకి, ప్రజల్ని కాపాడే సర్వీస్ మైండ్ ఉంటుంది.
Okay. Okay.
ప్రజల సర్వీస్తోనే పైకి వచ్చేవాళ్ళు 16.
Okay sir.
అది నాయకులు కావచ్చు, డాక్టర్ కావచ్చు, సినిమా యాక్టర్లు కావచ్చు, 16 పుట్టిన వాళ్ళు చాలా బాగా పైకి వచ్చే వాళ్ళందరి పేర్లు బాగున్నాయి నాన్న.
Okay sir.
పేరు బాగాలేని వాళ్ళు సడన్గా హెల్త్ లేదా వెల్త్ ప్రాబ్లం లేదా ఇరుక్కుపోవడం, కేసులు, జైలు పాలు,
ఈ 16thలో పుట్టిన వాళ్ళకి colour, lucky colour, unlucky colour, lucky number, unlucky number, lucky stone, unlucky stones sir.
ఇది చాలా ఇంపార్టెంట్ నాన్న.
Yeah.
So ఈ 16న పుట్టిన వాళ్ళకి yellow colour, blue colour, orange colour lucky.
Okay.
So వీళ్ళకి అన్లక్కీ కలర్స్ వచ్చి black colour, red colour. So వీళ్ళకి బుధవారం పూట ఏ పని చేసినా బాగా కలిసి వస్తాయి.
Okay.
తర్వాత లక్కీ స్టోన్ వచ్చి పెల్లికన్ రాయ్, క్యాటై.
Okay. Okay.
So మనం తెలుగులో ముద్దుగా వైడూర్యం కూడా అంటాము, వజ్ర వైడూర్యం అంటాం కదా, ఈ వైడూర్యం this is for good health.
Okay. Okay.
ఒక మనిషి వైడూర్యం వేసుకుంటే ఆరోగ్యం, ఆరోగ్యమే మహాబలం.
Yeah.
ఆరోగ్యంతో పాటు డబ్బు సంపాదించుకోవచ్చు.
అవును.
చాలామంది నేను అది చేసేయచ్చురా, ఒళ్ళు బాలేకపోవట్లే, అది పోతే నాకు 50 లక్షల కోటి వస్తుంది.
అవును.
సో హెల్త్ ఉంటే వెల్త్ వస్తుంది.
అవును.
So this cat eye will give both health and wealth. Very very powerful stone. This is what I'm wearing from last 30 years, cat eye.
Okay. Okay.
This is గోమేధికం.
Okay.
So combination of cat eye and నేను కూడా 7 సిరీస్ పుట్టిన వాడినే.
Okay.
So నేను బేసిక్గా డాక్టర్నే, MBBS చేశాను.
Yeah.
So ఈ 7 సిరీస్లు ఏంటంటే నాలెడ్జ్ ఎక్కువ, జరగబోయేవి కూడా దేవుడు పంచభూతాల ద్వారా చెప్పిస్తుంటాడు చెవుల్లో.
Okay. Okay.
So ఎక్కువ మంది అస్ట్రాలజర్స్, న్యూమరాలజిస్ట్, జాతకాలు చెప్పేవాళ్ళు కూడా ఈ 16న పుట్టిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. 25 పోట్లూరు వీరభద్ర స్వామి, జీసస్ 25 పుట్టారు, వాజ్పేయి 25 పుట్టారు. అంటే ఎక్కువ శక్తి ఉన్న వాళ్ళు ఈ 7, 16, 25లో పుడతారు.
Okay.
And 16లో పుట్టిన చాలామంది players, fit players, earning lot of money and name and fame.
Okay.
So వీళ్ళు ఈ జూన్ నుంచి వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంది నాన్న.
జూన్ నుంచి.
జూన్ నుంచి డిసెంబర్ వరకు వీళ్ళని ఆపే శక్తే లేదు.
ఓకే.
7 అంటే స్వర్గం, 7 అంటే ఏడు కొండల వాడు, 16 అన్న 7. So 7 is a number of money, strength, spirituality, family, love and affection.
Okay.
So మంచి మనసు ఉంటుంది. రాంగ్ నంబర్స్ ఉంటే ఇవన్నీ రావు నాన్న.
మరి ఎలా కన్సల్ట్ అవ్వాలి సార్ మిమ్మల్ని అందరిని వీళ్ళందరూ?
అంటే సార్ 16న పుట్టి కూడా ఇబ్బంది పడుతూ, కోపం ఎక్కువ వస్తూ, హెల్త్ పాడవుతూ, భార్యాభర్తలు తరచు కొట్లాట్లు వస్తున్నాయంటే పేర్లో రాంగ్ నంబర్స్ ఉన్నాయని. సో కన్ఫర్మ్ చేసుకోవడానికి మళ్ళీ ఒకసారి, మామూలుగా అయితే మనకు కష్టమే వాయిస్ ఇవ్వడం, but I want to guide people.
Okay.
అంటే మీ పేరులో ఏముంది మనస్ఫూర్తిగా నిజాయితీగా చెప్పి వాళ్ళు రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళని మోటివేట్ చేసి కరెక్షన్ చేసుకోవడం ద్వారా వాళ్ళ లైఫ్ బాగుండాలి. అండ్ దాంట్లో నేను కూడా గైడ్ చేసినట్టు ఉండాలని I want them to check their names. Me full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198కి వాట్సాప్ చేస్తే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. స్క్రీన్లో కనిపించే ఏ నెంబర్ కైనా మీరు వాట్సాప్ చేయొచ్చు. అన్ని నెంబర్లు పెట్టద్దండి, ఒక నెంబర్ పెడితే చాలు. సో పేరు బాగుంటే మీరు లక్కీ, పేరు బాగాలేకపోతే నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను ప్రతిరోజు మణికొండలో ఉంటాను. Monthly one day to Kurnool, one day to Tirupati. So present only 2 camps, daily staying in Hyderabad, Manikonda, Pizza Hut building 5th floor. So interest ఉన్న వాళ్ళు నన్ను నేరుగా కలవండి.
Right sir, thank you so much. ఖచ్చితంగా 16లో పుట్టిన వాళ్ళు మన అదృష్టం బాగుందా లేదా చెక్ చేసుకునే అవకాశం మనం సార్ ఇస్తున్నారు. జస్ట్ కన్ఫర్మేషన్ కోసం ఒక్క మెసేజ్ పెడితే మీరు ఎలా ఉన్నారు ఏంటి చెప్పదలిసి, అంటే అంత టైం ఇచ్చి మీకు ఒక్క మెసేజ్ పెడితే మీకు అంత టైం ఉంటే సార్ టైం తీసుకొని మరి చెప్పడం జరుగుతుంది మీకోసం. సో ఖచ్చితంగా అందరూ ఒక టైం కేటాయించుకొని సార్ని ఒకసారి కేటాయించి what is what, మన లైఫ్ ఎలా ఉండబోతుంది, ఎంత సక్సెస్ అయిపోతున్నాం కనుక్కునే మార్గం చేయండి. Thank you sir, thank you so much.